నువ్వు దరిద్రుడవు, నువ్వు పనికి మాలిన వాడవు, నేను ధనవంతుడను, నేను గొప్పవాడను, నేను ఉన్నవాడను, నాకు అన్నీ ఉన్నాయి అని నువ్వు అను ఫీల్ అయిపోతున్నావు. కానీ నువ్వు దరిద్రుడవు, నువ్వు దౌర్భాగ్యుడవు అని ఒకరు తిడుతూ ఉంటే మనకు ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. నువ్వు చల్లగానైనా ఉంటే మంచిది, నువ్వు వెచ్చగానైనా ఉంటే మంచిది. కానీ నువ్వు నులివెచ్చగా ఉన్నావు, నువ్వు ఇటు అటు కాకుండా ఉన్నావు. నువ్వు విశ్వాసం కలిగైనా ఉండు, లేకుంటే విశ్వాసం లేకుండా అయినా ఉండు. నమ్మి నమ్మినట్టుగా నమ్మి నమ్మనట్టుగా ఉండడం అనేది ఇది మంచిది కాదు. ఒకవేళ నువ్వు ఇలా ఉంటే మీద ఉమ్మేస్తాను అని దేవుడు లవోదికయ సంఘంతో చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీరైనా నేనైనా మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? నిజంగా దేవుడు అంటే ఇష్టపడుతున్నామా? అసలు ఇష్టం లేదా? నిజంగా దేవుని మీద ఆ దేవుని భయం మనకుందా? అసలు దేవుని భయం లేదా? మనము అటు ఉన్నామా ఇటు ఉన్నామా? మన పరిస్థితి ఏంటి? ఒక్కసారి మనకు మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు లవోదికయ సంఘము వలె మనం నులివెచ్చగా ఉంటే ఆయన మనకు ఉమ్మి వేస్తాడు. మన పరిస్థితి దరిద్రమైన పరిస్థితి, మన పరిస్థితి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒకసారి ఈ మాటను అర్థం చేసుకుందాం.